నిన్న యమదీపం కోసం అయితే తెలుసుకున్నాం కదా. అయితే ఇది యమదీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ టైంలో వెలిగించాలి అలా అని తెలుసుకున్నాం. అయితే అందులో వేసిన రాగి కాయిన్ కానీ లక్ష్మీ గవన్ కానీ ఈ రెండు వేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఒక చిన్న పురాణాల్లో ఒక చిన్న కథ ఉందని కూడా చెప్పుకున్నాం కదా. అయితే ఆ కాయిను అలాగే ఆ గవ్వను మనం తర్వాత రోజు ఏం చేయాలి, అలాగే అక్కడ పెట్టిన ప్రసాదాలను మనం తినొచ్చా తినకూడదా, అలాగే ఆ పిండి దీపాన్ని ఏం చేయాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే మనం ఆ అందులో వేసిన రాగి కాయిను అలాగే లక్ష్మీ గవ్వ అన్నది చాలా చాలా విశిష్టమైనవండి. మనకున్న అపముచ్చి దోషాలు కానీ ఏదైనా ఆటంకాలు కానీ అన్నీ కూడా తొలగించేవి. అలాగే మనకి ధన ఆకర్షణ కలిగజేసేది, మనకి ఇంట్లో ధనాన్ని రాబడిని పెంచేది కూడా. కాబట్టి దీన్ని మనం ఇనపెట్లో, మన బీరువాలో, మన పర్సులో కానీ ఎక్కడైనా మనం ఇది పెట్టుకొని ఉంచుకోవచ్చండి. అలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మనం ఇది వాడుకోవచ్చు. చాలా చాలా మంచిది. అయితే దీనికోసం పురాణాల్లో ఒక కథ అయితే చెప్పబడింది. అంటే హిమవంతుడు అనే రాజుకు ఒక కుమారుడు ఉండేవాడట. అతనికి అల్పాయుసు ఉండేదట. అతనికి వివాహం అయిన తర్వాత తన భార్య ధనత్రయోదశి రోజున యముడు వచ్చి తన ప్రాణాలు హరిస్తాడని తెలుసుకొని ఇల్లంతా కూడా ధనాన్ని రాసులుగా పోసి లక్ష్మీదేవి పూజ చేసిందట. ఆ ధనం ఒక కాంతిలోని లక్ష్మీదేవి పూజలోని ఆ యమధర్మరాజు మేమర్చిపోయి తను వచ్చిన పని కూడా మర్చిపోయి తిరిగి వెళ్ళిపోతాడట. అందుకోసమని ఈ ధనత్రయోదశి రోజున యముడికి ప్రత్యేకంగా దీపం వెలిగించాలి. ఆ దీపంలో ఇలా రాగి కాయిన్ కానీ, ఇత్తడి కానీ, బంగారం కానీ, అలాగే ఈ గవన్ కానీ వేయడం వల్ల మన ఇంట్లో అపముచ్చి దోషాలు ఏమి ఉన్నా అవన్నీ తొలగిపోతాయని, యముడు మన ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటాడని, మనకు ధనాకర్షణ, ఆ ధనంత్రేయుడు ఒక అనుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పెట్టిన ప్రసాదాలను మన ఇంట్లో వాళ్ళందరూ కూడా సేవించవచ్చండి. అలాగే దీపం కింద వేసిన బియ్యాన్ని కానీ ఆ ప్రమిదిని కానీ మనం పక్షులకి పెట్టవచ్చు. లేదంటే పిండి దీపాన్ని మనం ఏదైనా చెట్టు మొదలు కూడా వేసేయవచ్చు. ఇదేంటి ఒక మంచి మాట పెద్దలు చెప్పింది, శాస్త్రాల్లో చెప్ప.